జూలై 21 మనకు గురు పౌర్ణిమ. ఈ పౌర్ణిమ తిథి రోజున మర్చిపోకుండా నిమ్మకాయతో ఇలా చేస్తే చాలు, ఒక్క నిమిషంలో మీ దరిద్రమంతా కూడా పోతుంది, డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. మనకేంటంటేనండి, ఆషాఢ మాసంలో అంటే పౌర్ణమి తిథి మనకు ఆదివారముతో కలిసి వస్తుందన్నమాట. అంటే జూలై 21వ తేదీన వస్తుందన్నమాట. ఇలా రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే నిమ్మకాయతో ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయతో మనం ఏ పరిహారము చేసినా, ఏ పని పౌర్ణమి తిథి రోజున చేసినా మనకు తప్పకుండా ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా నిమిషాల్లోనే మనం దరిద్రాలను పోగొట్టుకోవచ్చు, ధనాన్ని కూడా రప్పించుకోవచ్చు మన ఇంటికి. అంత బాగా ఉపయోగపడే పరిహారాన్ని ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే దీన్ని మనం గురు పౌర్ణమి అంటామండి. అంటే ఈరోజు గురువులని పూజించడం, అలానే కాకుండా గురువులని ఆరాధించడం, గురు బలం కోసం అనేక రకాలు కూడా పరిహారాలు చేయటం, ఇవన్నీ కూడా ఈరోజు చేస్తూ ఉంటారు. కానీ ఈ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఆదివారం పౌర్ణమి వచ్చిందంటే దాన్ని శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం పౌర్ణమి రావటం చాలా విశేషమని కూడా మనకు పండితులు కూడా చెబుతూ ఉంటారనమాట. ఈ రోజు చేసే పరిహారాలు ఏవైనా సరే అవి తప్పనిసరిగా ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజు చక్కగా అండి నిమ్మకాయ పరిహారం అనేది చెయ్యండి. కేవలం ఒక్క నిమిషంలో మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అలానే కాకుండా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మీ ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలన్నీ కూడా తిప్పికొట్టడానికి కేవలం ఒక్క నిమ్మకాయ ఒక్క నిమిషంలోనే ఫలితం అన్నమాట. అంత బాగుంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా అండి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇంటి గురించి అండి. ఇంటి గురించి ఏంటంటే కనుక చాలా మందిని మనం గమనిస్తాం. మన ఇంట్లో కూడా ఇలా ఏంటంటే జరుగుతూ ఉంటుందన్నమాట. మన ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం జరిగిందనుకోండి, అది మనం గమనించుకోలేము, గ్రహించుకోలేము. ఆ చెడు ప్రయోగం ఎలా ఉంటుందంటే గనక అది ఒకటేసారి అంటే చెడు ప్రయోగం జరిగినప్పుడు మనకి ఏం కాదండి, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే ఇంట్లో ఇక సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అది ఎలా సమస్య అంటే గనకనండి మనం చెప్పుకోలేము. అంత నరకాన్ని కూడా మనం అనుభవిస్తూ ఉంటాము, అంత కష్టాలు మనం పడుతూ ఉంటాము, అంతగా మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, అలాంటి ఇబ్బంది నుంచి మీరు బయటికి రావటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది చక్కగా మీకు పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం పౌర్ణమి తిథి రోజు ఆచరించండి. ఇదే సమయంలో చేయాలని అయితే రూల్ ఏమీ లేదు, మీరు ఏ సమయమైనా చేయొచ్చు. కానీ మిట్ట మధ్యాహ్నం 12 నుంచి అంటే 12 గంటల నుంచి 1 గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయంలో మాత్రం ఈ నిమ్మకాయ పరిహారాన్ని పౌర్ణమి తిథి రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, చేయకూడదనమాట.
అలాగే కాకుండా ఏంటంటే మీ ఇంటిపై ఎలాంటి చెడు ప్రయోగం ఉన్నా సరేనండి, దాన్ని తిప్పి కొట్టడానికి, దాని నుంచి మీరు బయటపడటానికి పరిహారం ఉపయోగపడుతుంది. అంటే చాలామంది అండి, అంటే మనం అంటే పడని వారు, అంటే మన పాలోలు కావచ్చు, మనమంటే గిట్టని వారు కొంతమంది ఉంటూ ఉంటారు. మనపై శత్రుత్వం అంటే పెట్టేసుకొని ఇక మనతో అంటే మాట్లాడకుండా మనపై అవి ఇవి ప్రయోగాలు చేయించి మననంతా కూడా ఇబ్బందికి గురి చేయటం, మనము అంటే ఆనందంగా ఉంటే వారు చూసి ఓర్వలేకపోవటం, ఇవన్నీ కూడా వారి మనసులో పెట్టుకొని ఏంటంటే మన ఇంటిపై కొన్ని ప్రయోగాలు చేయిస్తారు. అలా చేయించినప్పుడు ఆ ప్రయోగాలు ఒకటేసారి మనకేంటంటే పెద్దగా ఫలితాలు ఇవ్వవు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన ఇంటి మనుషులపై ప్రభావం అనేది చూపిస్తూ ఉంటాయన్నమాట. ఇంట్లో అనవసరంగా గొడవలు జరగటం, ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా చెడు జరగటం, ఇంటి పరంగా అసలు కూడా అర్థం కాకపోవటం, ఉన్నట్టుండి అందరూ కూడా హాస్పిటల్ పాలైపోవటం ఒకరి తర్వాత ఒకరు, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనం గమనిస్తూ ఉంటామన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక పదే పదే మనకు అనారోగ్య సమస్యలు రావచ్చు. అలానే కాకుండా మన ఇంటి యజమానికి కూడా బాగాలేకుండా పోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. అలాంటి వాటన్ని నుంచి కూడా అంటే అన్నిటి సమస్యల నుంచి కూడా మీరు బయటికి రావాలంటే ఈ పౌర్ణమి తిథి రోజున పరిహారం చేయండి. నార్మల్గా పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అండి. ఈ రోజు చేసే పరిహారం కావచ్చు, పని కావచ్చు, అమ్మవారు చాలా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ నిమ్మకాయ పరిహారం అయితే చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీరు ఏం చెయ్యకండి, ఏం చేయండి అంటే కనుక పౌర్ణమి తిథి రోజు అండి గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ఆకుని తీసుకోండి. ఏ ఆకైనా పర్వాలేదండి, ఇదే ఆకుని తీసుకోవాలని రూల్ అయితే ఏమీ లేదండి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుంటాం. మొదటి పరిహారం ఏంటంటే కనుక రాత్రంతా కూడా మన ఇంట్లో ఉంచుకోవాలి. అంటే ఇది రాత్రంతా కూడా ఏంటంటే మన ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. మొదటిది, ఎక్కువగా ప్రయోగం జరిగింది, ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎక్కువగా మేము బాధపడిపోతున్నామంటే ఏంటంటే నిమ్మకాయను 4 భాగాలుగా కట్ చేసి అందులో అంటే ఉప్పుని నింపండి. నింపిన తర్వాత చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు పోసేసి 2 లవంగాలను గుచ్చండి. ఒక ఆకుపైన, ఏ ఆకైనా పర్వాలేదు, ఆకుపైన కొంచెమంత ఉప్పుని పోసేసి దాంట్లో నిమ్మకాయను పెట్టండి. పెట్టిన తర్వాత ఇదేంటంటే కనుక ఇంటి మన యొక్క గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర 2 మూలలు ఉంటాయి కదండి మనకు, ఇంట్లో నుంచి బయటికి వచ్చేటప్పుడు, బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మెయిన్ అంటే డోర్ దగ్గర, ఆ డోర్ దగ్గర ఏదో ఒక మూలల్లో పెట్టుకోండి. ఇలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు పౌర్ణమి అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్లి బజాట్లో పడేయండి. బజాట్లో అంటే అందరూ తొక్కేలాగా కాదు, ఎవరు తొక్కకుండా ఉండేలాగా చెయ్యండి. ఇదేంటంటే గనక మన ఇంట్లో ఉండే అనారోగ్య సమస్యల్ని తొలగించటానికి, అంటే ఎవరో మనకు చెడు ప్రయోగం చేస్తే మన శత్రువులు, వాటి ద్వారా మనము అంటే ఇబ్బంది పడిపోతున్నాము. అంటే ఆ యొక్క చెడు ప్రయోగం ద్వారా మనకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదా, వాటిని తొలగించుకోవటానికి ఈ రాత్రంతా పెట్టిన నిమ్మకాయ ఏంటంటే చెడుని తీసేసుకుంటుంది, గ్రహించుకుంటుంది, లాగేసుకుంటుంది అనమాట. అలా లాగేసుకున్న తర్వాత ఏంటంటే చెడు అనేది మన ఇంట్లో ఉండదనమాట, మన దరిదాపుల్లోకి కూడా రాకుండా పోతుంది. ఈ ప్రయోగం మీరు ఏంటంటే గనక అంటే ప్రయోగం జరిగినప్పుడు అంటే అలానే కాకుండా ఆ ప్రయోగం మనపై పనిచేసినప్పుడు ఇలాంటివి సిమ్టమ్స్ వస్తాయి కదా, అలాంటి సిమ్టమ్స్ నుంచి మనం బయటపడగలుగుతాం. ఈ పరిహారం రాత్రిపూట మీరు చేస్తారు కాబట్టి ఇక మీకు ఇలాంటి పరిహారం, మీకు ఈ పరిహారం సిద్ధిస్తుంది. ఈ పరిహారం తర్వాత అనారోగ్య సమస్య అనేది రాదండి, మీరు గమనించుకోండి కావాలంటే. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రాత్రంతా మన ఇంట్లో ఉంచుతాం కాబట్టి మన ఇంట్లో ఏదైతే చెడు ఉంటుందో, మన ఇంటిపై ఏదైతే అంటే పీడలు ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అనమాట. అదంతా కూడా ఏంటంటే ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది. ముందుగా మనం చెప్పాల్సింది ఏంటంటే కనుక ఇంట్లో ఉండే చెడు మొత్తం ఆ నిమ్మకాయ లాగేసుకుంటుంది, ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది. అలానే కాకుండా మనకు మంచి జరిగేలాగా చేస్తుంది, మనకి ఇబ్బంది లేకుండా బాగుండేలాగా కూడా ఈ పరిహారం అనేది మనకు అనుకూలించుటకు జరుగుతుందని కూడా మనకు గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. నిమ్మకాయ ఏంటంటేనండి చాలా పవర్ఫుల్ అనమాట. నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే దీనికి ఉండే గుణం ఏంటంటే కనుక తొందరగా చెడుని తీసేసుకుంటుంది అనమాట. తొందరగా మనకు మంచి చేస్తుంది, మంచి లాభాలు శుభ ఫలితాలు వచ్చేలాగా చేయటానికి నిమ్మకాయ పరిహారం అయితే బాగా పనిచేస్తుందని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇంటిపై అంటే ప్రయోగం జరిగినప్పుడు దాని ద్వారా మనము ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు జబ్బు పడిపోతూ ఉంటాం, హాస్పిటల్కి వెళ్తాం, ఏమి ఉండదు, అన్ని డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. కానీ ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి ఆ యొక్క ఇబ్బంది నుంచి, అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి పరిహారం అయితే మీకు తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మళ్ళీ ఇంకో పరిహారం అండి. రెండు పరిహారాలు అనుకున్నాం కదా. ఇంకో పరిహారం ఏంటంటే కనుక దీనికి రెండు నిమ్మకాయలు కావాలన్నమాట. రెండు నిమ్మకాయలు ఏంటంటే పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయని తీసుకొని మాకు అనారోగ్య సమస్యలు లేవు కానీ మా ఇంట్లో అయితే విపరీతంగా గొడవలు జరుగుతాయండి, విపరీతంగా మా పిల్లలు అయితే కొట్టుకుంటారు, మమ్మల్ని అసలు గౌరవించరండి. ఈ చెడు ప్రయోగాల వల్ల మా ఇంటిపై మొత్తం కూడా చెడుగా మారిపోయింది, మా ఇంట్లో అంటే చెడు అయిపోతూ ఉంటుంది. అలానే కాకుండా ఏం జరుగుతుందో అని కూడా మేము భయపడిపోతూ ఉంటామండి. మా పిల్లలైతే అసలు చెబితే విననే వినరు, మా మాటకు అసలు అంటే విలువ ఇవ్వనే ఇవ్వరండి. ఆ పిల్లల నుంచి స్టార్ట్ అయ్యి పెద్దల వరకు కూడా ఈ గొడవ వెళుతూనే ఉంటుందండి. రోజుకోసారైనా సరే మా ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుందండి. ఇలా జరగటానికి కారణాలు ఏంటో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం బాగుండట్లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఏం చేయండి అంటే కనుక రెండు నిమ్మకాయలను తీసుకోండి. రెండు కూడా ఏంటంటే ఇలా పసుపు రంగులో ఉండేవి తీసుకోండి. కొంచెం కొంచెం అవి పాడైపోయినా పర్వాలేదు, ఈ పరిహారానికైతే అవి పనిచేస్తాయన్నమాట. అలా తీసుకున్న నిమ్మకాయకి ఒక నిమ్మకాయకి మొత్తం కుంకుమ అద్దేయండి, ఇంకో నిమ్మకాయకి మొత్తం పసుపుని అంటే ఇలా బొగ్గుని, అంటే బొగ్గు అంటే కనుక నార్మల్గా బొగ్గుని దంచి కూడా మీరు ఆ యొక్క నిమ్మకాయ మీద పోసేయచ్చు. లేని ఎడల ఏంటంటే కనుక కాటుక మొత్తం పోసేయండి. కాటుక ఉంటే కాటుక, లేదంటే నార్మల్గా అండి బొగ్గుని దంచి పోసేయండి. ఇలా ఒక నిమ్మకాయ కుంకుమ అద్దామా, ఇంకో నిమ్మకాయకు బొగ్గుని మొత్తం పూసేసిన తర్వాత ఈ నిమ్మకాయను పట్టుకుని ఏంటంటే మీ గదులు మొత్తం తిరగండి. మీ యొక్క గొడవలు జరుగుతున్నాయి, మీ ఇంట్లో సుఖము లేదు, సంతోషము లేదు, అభివృద్ధి లేదు, అంతా కూడా ఇబ్బంది ఉంది, బాధ ఉంది, రోజుకోసారైనా సరే మా ఇంట్లో గొడవ జరుగుతుంది, మా పిల్లలు మాకు మర్యాద ఇవ్వరు, మా పిల్లలు మా మాట వినరు, మా పిల్లల వల్లే మా ఇంట్లో గొడవలు జరుగుతుంది, లేదంటే భార్యాభర్తల మా వల్ల కూడా గొడవలు జరుగుతున్నాయని మీరు భావించుకున్నట్టయితే ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక ఆ నిమ్మకాయలను పట్టుకొని గదులు మొత్తం తిరగండి. తిరిగిన తర్వాత అండి గుర్తుపెట్టుకోండి, ఇంటి చుట్టూ మీకు ఒకవేళ తిరిగే వీలుంది, తిరగగలుగుతారు, ఇంటి చుట్టూ కూడా మేము వెళ్ళగలుగుతామంటే కనుక మీరు ఇంటి చుట్టూ కూడా తిరగండి. ఎందుకంటే మన ఇంటిపై కదా చెడు ప్రయోగం జరిగింది, ఆ చెడు ప్రయోగాన్ని తిప్పికొట్టడానికి నిమ్మకాయల పరిహారం అయితే బాగా పనికొస్తాయన్నమాట. ఇలా తిరిగేసిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయలనండి గుర్తుపెట్టుకోండి, గది గదుల్లో తిరగాలి, అలానే ఇంటి చుట్టూ తిరగాలి. తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకెళ్ళామా, ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ పడేసామా, మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసామా, అంతే. ఈ పరిహారం ఏంటంటే ఎప్పుడైనా చెయ్యొచ్చు. ముందు పరిహారం రాత్రిపూట మాత్రమే చేసుకోండి. ఇప్పుడు చెప్పిన పరిహారం ఉదయం నుంచి సాయంత్రం రాత్రి వరకు ఎప్పుడైనా చెయ్యొచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం మీరు చూడగలుగుతారు, గమనించగలుగుతారు, అలాగే ఆశ్చర్యపోగలుగుతారని కూడా చెప్పదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా నిమ్మకాయే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయ నరదిష్టితో పాటు అనేక రకాల దిష్టి దోషాల నుంచి, అనేక రకాల చెడు ప్రభావాల నుంచి బయటపడేయటానికి చక్కగా పనిచేసే పరిహారంగా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు చక్కగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటేనండి, నిమ్మకాయతో మీరు ఈరోజు ఏ పరిహారం చేసినా సరే ఇంటి పరంగా బాగా మీకు కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఈ పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైనదండి. ఎందుకంటే ఆదివారం రావటం ముందుగా మనకు విశేషం అనమాట. ఆషాఢ మాసంలో ఆదివారం వచ్చే పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం నిమ్మకాయలతో కొన్ని పరిహారాలతో పాటు ఏంటంటే అమ్మవారికి అంటే నిమ్మకాయ మాలను సమర్పిస్తాం, నిమ్మకాయతో దిష్టి తీసేస్తాం, నిమ్మకాయతో మనము అంటే కొన్ని విధి విధానాలను ఆచరిస్తాం. కాబట్టి నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందన్నమాట. నిమ్మకాయ అమ్మవారు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నిమ్మకాయలతో పరిహారం అనేది చాలా మంచి ఫలితాలను అయితే తెచ్చిపెడుతుందన్నమాట. ఇంటికి సంబంధించిన ఎలాంటి దుష్పీడలు కానీ, దుష్ప్రభావాలు కానీ, దయ్యాల భూతాల ప్రభావాలు కానీ, ఇంటిపై చెడు ప్రయోగం కానీ తీసి పడేయటానికి, తిప్పి కొట్టడానికి ఉపయోగపడే పరిహారమే ఈ నిమ్మకాయ పరిహారం అని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ పౌర్ణమిని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే కొంచెం శక్తివంతంగా వస్తుందన్నమాట ఈసారి పౌర్ణమి. కాబట్టి ఏంటంటే అంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున కనుక ఈ పరిహారం మనము అంటే చక్కగా ఆచరించామనుకోండి, ఇంటి పరంగా బాగుంటుంది, మన పరంగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటేనండి ఇలాంటి ప్రయోగాలు జరిగినప్పుడు, ఇలాంటివి అంటే చెడు జరిగినప్పుడు ఏంటంటే బయటికి వెళతారు, డబ్బులు ఖర్చు పెడతారు, పరిహారాలు చేస్తారు, అవి ఫలితాలు రావు. అంటే అవి ఏంటంటే ఫలితాలను ఇవ్వవు కదా పరిహారాలు. అలా ఇవ్వనప్పుడు ఏంటంటే చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాం కానీ పరిహారం అయితే మాకు పనిచేయలేదు, అసలు ఫలితమే రాలేదు, అంత వేస్ట్ అయిపోయిందని బాధపడుతూ ఉంటాం. అందుకే మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కదా ఇలాంటి పరిహారాలు. ఇవేంటంటే తొందరగా ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే ఈ రోజు మనకు తిదివార నక్షత్రం బాగుంది. ముందుగా మనం గమనించాల్సింది ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే ఇంకా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఆషాఢ మాసం ఆదివారం చాలా పవర్ఫుల్గా పరిగణిస్తాము. కాబట్టి ఏంటంటే ఇంకా అంతటి పవిత్రమైన ఈ ఆదివారం రోజు పౌర్ణమి రావటం, అందులో పరిహారం చేయటం ఇంకా శుభం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి 2 నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టు దాన్ని తొలగించుకోండి. నరదిశితో బాధపడేవారు కూడా ఈ పరిహారాలు చేయొచ్చు. నరదిశితో బాధపడే వారికి కూడా ఈ పరిహారాలు చక్కగా అనుకూలిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీ ఇంటిపై ఎక్కువగా ఏడుపు ఉంది, ఆ ఏడుపు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మనని చూసినప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, మీకేంది, మీకు బాగానే ఉంది, మీరు బాగానే తింటున్నారు, మీ ఇంటి పరంగా మీకు బాగానే ఉంది అని చాలామంది కులుకుంటారు. మనోళ్ళు కావచ్చు, బయటోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అలా వాళ్ళు అంటారు కదండి. అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి, పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకుని డోర్ దగ్గర ఒక బట్టలో కట్టి కూడా మీరు కట్టుకోండి. అలా వారానికి ఒకసారి నిమ్మకాయని తీయండి, పడేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే వారు ఏడుస్తున్నారు కదా మన ఇంటిపై, అలాంటి ఏడుపు అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి ఏడుపు నుంచి మనం బయటపడటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మీకేంటి, మీకు బాగానే ఉంది కదా, మీకేంటి, మీరు బాగానే ఉంటున్నారు కదా, మీ ఇల్లు సొంతం కదా, ఇలా ఏంటంటే ఇంకా ఇలా సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. మీకే అంటే మీ సంపాదన బాగానే ఉంది కదా అని ఏడుస్తుంటారు కదా, అలాంటి ఏడుపు అనేది మన ఇంటిపై పడకుండా ఆ నిమ్మకాయ అనేది అడ్డుకుంటుంది అనమాట. ఆ నిమ్మకాయ అనేది బాగా పనిచేస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మనము తలుపు దగ్గర కూడా ఏదైనా మేకుని కొట్టి కూడా ఆ క్లాత్లో కట్టి పెట్టుకోవచ్చు. వారానికి ఒకసారి తీసేయాలి, పెట్టాలి. నార్మల్గా అండి మనకు ఒక 5 రూపాయలు పెడితే నిమ్మకాయ వస్తుంది. మనకు ఒక పెద్ద పని అయితే కాదు. మీకు వారానికి ఒకసారి అంటే వీలు పడకపోతే 15 రోజులకు ఒకసారి అయినా సరే తీసి పడేయండి. అలా పడేయటం వల్ల కూడా ఫలితం అయితే అధికంగానే రావటం మీరు చూస్తారనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటి పరంగా చేసేసుకునే పరిహారాలు, ఇంటి పరంగా బాగా పనిచేసే పరిహారాలు అనమాట. తప్పనిసరిగా ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చే పరిహారాలను మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పరిహారాలలో మీకు ఏది నచ్చినా మీరు అది చెయ్యండి. మీ ఇంటిపై ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా సరే వెళ్ళిపోయి మీకు అంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఇక రెండో ఇది ఏంటంటేనండి చాలా శక్తివంతమైన పరిహారం. ఇది రెండో పరిహారంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఈ పరిహారం అండి మానవ శరీరంపై ఆవహించి ఉన్న చెడు ప్రభావాన్ని తీసేయటానికి, అలానే కాకుండా మానవుడి దగ్గరే నిరంతరం డబ్బు ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారానికి ఏంటంటే కనుక గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయని వాడుకోవాలి. ఆ నిమ్మకాయ అయితే మంచిగా మనకు పనిచేస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని చక్కగా మార్చేసి మనం చక్కగా అభివృద్ధిలోకి వచ్చేలాగా చేస్తుంది, నిరంతరం మనం యాక్టివ్గా ఉండేలాగా చేస్తుంది, మనలో నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేస్తుంది, మనలో ఉండే నకారాత్మక శక్తి కారాత్మక శక్తి నుంచి కూడా మనని బయట పడేయటానికి ఈ అంటే గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయ ఉపయోగపడుతుంది అనమాట. అదేనండి ఆకుపచ్చ కలర్లో పచ్చి నిమ్మకాయ అంటాం కదా, అలాంటి చిన్న సైజులో ఉండే పచ్చి నిమ్మకాయని తీసేసుకుని పరిహారం అనేది చేయండి. అలా పచ్చి నిమ్మకాయని తీసేసుకుని పరిహారం చేయటం వల్ల కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితం అయితే రావటం మీరు గమనిస్తారనమాట. ఎందుకంటేనండి చాలా మందిని మనం చూస్తామండి, పనికి వెళ్తాం కానీ పని చేయబుద్ధి కాదు, ఇంట్లో ఉంటాం పడుకుంటాం కానీ నిద్ర రాదు, అసలు మనకేం జరుగుతుందో కూడా మనకు ఒక్కొక్కసారి అర్థం కాదు కదా, అసలు మేమేనా అన్న ఒక భావనలో కూడా మనం ఉండిపోతూ ఉంటాం. అలాంటి వాళ్లకు కూడా బాగా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దూరంగా ఎక్కడికైనా పనుల మీద వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అలానే కాకుండా ఏదైనా పని కోసం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ ఇంట్లో ఉండే చెడు మన దగ్గరికి కూడా రానివ్వకుండా ఉండటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే దేని పరంగానైనా మనకైతే బాగా ఉపయోగపడే నిమ్మకాయ పరిహారం అండి. కాబట్టి ఏంటంటే నమ్మకంతో చేయండి. కేవలం ఒక చిన్న సైజులో ఉండే ఇలా గ్రీన్ కలర్లో ఉండే పచ్చి నిమ్మకాయని తీసుకోండి, చిన్నది తీసుకోండి. ఎందుకంటే జేబులో పెట్టుకుంటే మనం నిమ్మకాయను పెట్టుకున్నామని ఇతరులకు మనం అంటే తెలియకూడదనమాట. అలాంటి సైజులో ఉండే చిన్న నిమ్మకాయని తీసుకోండి. మీరు మార్కెట్కు వెళ్ళినప్పుడైనా సరే నిమ్మకాయల నుంచి ఒక పచ్చి నిమ్మకాయని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని పరిహారం అనేది చెయ్యండి. పౌర్ణమి తిథి రోజే చెయ్యండి. ఈ పరిహారం అలా చేయటం వల్ల కూడా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా మీరు నిమ్మకాయని తీసుకుంటారు కదా, నిమ్మకాయని తీసుకున్నప్పుడు ఏంటంటే చక్కగా తలస్నానం శుచిగా చేసేసి ఉతికిన బట్టల్ని ధరించండి. ధరించిన తర్వాత మీ బాధ, మీ ఇబ్బంది, మీకుండే అంటే అన్ని అంటే ఇలా సోమరితనాలు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీలు కావచ్చు, నకారాత్మక శక్తులు కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే దేని పరంగానైనా సరే మీకు బాగుండాలి, మేము యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్గా మేము పనిచేసుకోవాలి, మాకు అసలు అంటే ఇబ్బంది ఉండకూడదు, బాధ ఉండకూడదని మీరు అనుకోని ఏంటంటే కనుక నిమ్మకాయని తీసుకుంటారు కదండి. తీసుకున్న తర్వాత ఆదివారము పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఏంటంటే దీపం పెట్టుకుంటాం. చాలామంది కూడా ఇప్పుడు బోనాలు తీస్తున్నారు కదా, అలా బోనాలు తీసినట్టయితే అమ్మవారి గుడికి వెళ్తే కూడా అక్కడ ఈ నిమ్మకాయని ఏంటంటే అమ్మవారి పాదాల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి గుడిలో కూడా ఏంటంటే పూజారికి ఇస్తే ఆయన అమ్మవారికి చక్కగా అంటే ఆ నిమ్మకాయని చూపించి అమ్మవారి దగ్గర పెట్టి ఒక 2 నిమిషాలు మనకి ఇస్తాడండి. కొన్ని ప్రాంతాలలో అయితే ఇలా చేస్తారండి. ఒకవేళ మీ దగ్గర చేస్తారో లేదో, ఒకవేళ చేస్తేనేమో అలా చేయించుకోండి. అలా కుదరకపోతే మీ ఇంట్లోనే మీరు మీ ఇష్టదైవం, అది లక్ష్మీదేవి కావచ్చు, అమ్మవార్లు పార్వతీదేవి కావచ్చు, ఇంకా ఎవరైనా పర్వాలేదు. మీరేంటంటే కనుక లేదంటే ఎల్లమ్మ తల్లైనా సరే కావచ్చండి. నార్మల్గా వచ్చేసి మనం బోనాలు తీస్తాం కదా, ఇలా ఏ దేవత అయినా పర్వాలేదండి, ఇదే దేవతని ఏం కాదు. కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు అంటే నచ్చే దేవత, మీరు మెచ్చే దేవత, మీకు అంటే ఎక్కువగా ఫేవరెట్ దేవతలు ఇలా ఉంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒకరిని నమ్ముతూ ఉంటారు కదా. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయ చిన్న సైజులో ఉండేది తీసుకుంటారు కదా, అక్కడ ఆ నిమ్మకాయని పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. అమ్మా నీపై భారం వేసేసి నిమ్మకాయ మా దగ్గర పెట్టుకుంటున్నాను తల్లి, మాకు బాగుండేలాగా, మాకు ఎప్పుడు కూడా చెడనేది జరగకుండా, ఏ ప్రమాదం అనేది మాకు అంటే రాకుండా మేము బాగుండేలాగా మమ్మల్ని చల్లని చూపుతో చూడు తల్లి అనేసి మనం ఏంటంటేనండి మనకు ఇంకా ఏ బాధ ఉంటుందో అది చెప్పుకోవాలి. కానీ ఖచ్చితంగా ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలి. లేదంటే మనం అమ్మవారి పక్కన మనకు అంటే ప్లేస్ ఉంటే విగ్రహాల పక్కన కావచ్చు, లేదంటే మన ఇంట్లో ఉండే దేవతల పక్కన కావచ్చు, మన గ్రామ దేవత కావచ్చు, కుల దేవత కావచ్చు, ఇలా ఎవరైనా పర్వాలేదండి పెట్టేసుకోండి. పెట్టేసుకొని కొంచెం సేపు వదిలేయండి. ఎందుకంటే నిమ్మకాయ వదిలేయడం వల్ల ఏంటంటే అది శక్తివంతంగా మారుతుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం ఏదైతే ఉంటుందో ఆ నిమ్మకాయ మీద పడ్డప్పుడు ఏంటంటే నిమ్మకాయ కొంచెం పవర్ఫుల్గా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు పెట్టండి. పెట్టేసిన తర్వాత వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు ఆ రోజు మొత్తం కూడా వదిలేయొచ్చు. అలానే కాకుండా మీరేంటంటే ఒక 2 గంటల పాటు కూడా వదిలేయొచ్చు, గంట పాటు, మీ ఇష్టం అండి. ఇంకా మీకు ఎంత సమయం ఉంటుందో అంత సమయం ఆ నిమ్మకాయని మీరైతే వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని తీసేసుకుని జేబులో పెట్టుకోండి. ఆడవాళ్ళు అయితే పర్సులో పెట్టుకోండి. లేదంటే మీరు అంటే మేము పర్సనల్గా పెట్టుకుంటామండి, పర్సు అందులో పెట్టుకోవచ్చండి అంటే కనుక అలా కూడా పెట్టుకోవచ్చండి. మన అమ్మలు ఏంటంటే పర్సనల్గా అంటే పర్సు పెట్టుకుంటారు కదా, చిన్న చిన్న పర్సెస్, అందులో కూడా ఈ చిన్న నిమ్మకాయని పెట్టుకోండి. పెట్టేసుకొని మీరు వదిలేయండి. చూడండి, నిమ్మకాయ పెట్టుకున్న తర్వాత మీకు ఎంతలా అంటే మంచి జరుగుతుందంటే కనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కొంతమంది దగ్గరికి మనం వెళ్ళి నిమ్మకాయని మంత్రించుకొని మన దగ్గర పెట్టుకుంటాం, కానీ అలా మీరు చెయ్యకండి. మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదంటే మీరు గుడికి వెళితే అక్కడ అంటే పూజారికి ఇస్తే ఆయన ఒక 2 నిమిషాలు అంటే అమ్మవారి దగ్గర పెట్టిస్తాడు. అలా పెట్టించిన నిమ్మకాయని మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుంది. ఎలాంటి ప్రమాదాలు అనేవి జరగవు. అన్ని విధాలుగా కూడా మనం బాగుండటానికి, ఆ తల్లి యొక్క రక్షణ మనకు కలగటానికి, మనకు ఎలా అంటే ఎవరింటికైనా వెళ్ళి మనం తిన్నప్పుడు కావచ్చు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి పడదు కదండి. అలా పడని సిచ్యువేషన్లో కూడా పడేలాగా చేయటానికి కూడా ఈ నిమ్మకాయ ఉపయోగపడుతుందనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి మనకు పని చేయటానికి ఎక్కువగా యాక్టివ్గా ఉండటము, అంటే సోమరితనం లేకుండా ఉండటము, బద్ధకంగా లేకుండా ఉండటము, మంచి నిద్ర రావటము, అలానే కాకుండా నిద్రలో ఏ చెడు ప్రభావం మన దగ్గరికి రాకుండా ఉండటం కూడా ఇవన్నీ మనం గమనిస్తామండి. గుర్తుపెట్టుకోండి, రాత్రి కూడా ఈ నిమ్మకాయని మన దగ్గర పెట్టి మనం పడుకోకూడదు. అంటే మీ జేబుల్లో పెట్టుకుంటే ఇంకా జేబులో ఉంచేసి మీరు రాత్రికి అంటే పక్కన పెట్టేసి పడుకోండి, మళ్ళీ మీ దగ్గర పెట్టుకోండి, ఇలా చేయండి. అంతేకాని మీతో పాటే పెట్టి పడుకోకూడదు, అలా పడుకోకూడదండి. పక్కన పెట్టేసి మళ్ళీ మీరు ఏంటంటే ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు అందులోనే పెట్టుకోండి. లేదండి మేము ఇలా పాయింట్ని తీసేసి నైట్ పాయింట్ వేసుకుంటామండి అంటే అదే జేబులో ఉంచుకోండి. అలాగే అలా మీరేంటంటే అలాగే పెట్టేసి ఇంక వదిలేయండి. మీ జేబులో పెట్టుకోండి, లేదంటే మీ పర్సులో పట్టే ప్లేస్ ఉంటే అందులో కూడా నైనా సరే పెట్టుకోవచ్చు. లేదు మేము బ్యాగ్ని క్యారీ చేస్తామండి అంటే ఆ బ్యాగులోనైనా సరే మీరు పెట్టుకోండి. అలా కూడా పెట్టేసుకుని వదిలేయండి. నిరంతరం అది మీ దగ్గర ఉండేలాగా చూడండి. అలానే కాకుండా ఏంటంటే మీకు ఏది చెడు జరగటం లేదంటే కనుక నిమ్మకాయ ఖచ్చితంగా నెల రోజుల వరకు ఏంటంటే ఎండిపోతుంది, పాడైపోదు, గుర్తుపెట్టుకోండి. ఎండిపోయినా పర్వాలేదు, అది మనం పెట్టుకోవచ్చు. అదే ఒకవేళ మీకు ఏదైనా చెడు జరుగుతుంది, చెడు ప్రభావం మీపై పడుతుంది, ఏదో జరిగింది జరగరానిది అన్నప్పుడు ఏంటంటే కనుక అంటే మనకేం కాదండి, ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక మొత్తం కుళ్ళిపోతుంది అనమాట. కుళ్ళిపోయినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మాపై చెడు జరిగే చెడు ఈ నిమ్మకాయ తీసేసుకుని ఇది కుళ్ళిపోయింది కాబట్టి ఏంటంటే మనం అప్పుడు ఏం చేయాలి, ఆ నిమ్మకాయని తీసి పడేయాలి. వేరే నిమ్మకాయని మళ్ళీ యాజ్ it ఈస్గా మనం ఎలా చేసుకున్నామో అలాగే చేసుకోవాలి. కానీ పౌర్ణమికి చేస్తే మాత్రం చాలా మంచి ఫలితం వస్తుంది. అమావాస్య కంటే కూడా అండి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి తిథి అండి ఇలా ఆదివారం కలిసి వస్తుంది కదా, బ్రహ్మాండమైన రోజు అండి, మీరు మర్చిపోకండి. ఎప్పుడు కూడా గుర్తు ఉంచుకోండి, ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి. ఇలాంటి పని అయితే చెయ్యండి. ఇంట్లో మీరు ముగ్గురున్నారు, ముగ్గురు బయటకు వెళ్తున్నారు, 3 నిమ్మకాయలు తీసుకోండి, అమ్మవారి ముందు పెట్టండి, ఎవరి సంకల్పం వారు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయని మీరు చక్కగా అమ్మ పేరుని తలుచుకొని, అంటే ఏ ఇష్టదేవత అయితే ఆ ఇష్టదేవతను తలుచుకొని మీ దగ్గర పెట్టుకోండి. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎలాంటి అబండాలు కానీ, బాధలు కానీ, భారాలు కానీ, లేదంటే ఇలా ఏదైనా అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని జరుగుతూ ఉంటాయి కదండి, మనం అసలు ఊహించలేం, కింద పడిపోవటం ఏదో ఒకటి జరుగుతుంటుంది కదా. అలాంటి పెద్ద పెద్ద వాటి నుంచి కూడా మీరు బయటకు వస్తారండి. కావాలంటే చెయ్యండి, 200% ఫలితం మీరైతే పొందుతారండి. అంత బాగుంటుందన్నమాట. అంత చక్కగా ఈ పరిహారం అయితే మీకు సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మళ్ళీ పాత నిమ్మకాయ ఎండిపోయింది కానివ్వండి, లేదంటే కుళ్ళిపోయింది కానివ్వండి, మీరు ఏం చేయండి అంటే కనుక అది ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇతరులు తీసుకోకుండా, ఇతరులు తొక్కకుండా ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. దూరంగా కొంచెం పచ్చగడ్డి ఇలా ఉంటుంది కదా, అక్కడ వేసేస్తే సరిపోతుందన్నమాట. కొత్త నిమ్మకాయని తీసుకుని మళ్ళీ ఇలాంటి పౌర్ణమి ఆదివారం కలిసి వచ్చినప్పుడు పరిహారం చేయండి. నార్మల్గా పౌర్ణమి రోజు కూడా చేసుకోవచ్చు.